అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు కారం కోసము పచ్చి ఆకు మనం ఫ్రై చేసి కారం చేసుకున్నామంటే వెంటనే బూజు వచ్చేస్తుంది. అందుకని శుభ్రంగా కడిగి ఆకు దూసుకొని నీడన మంచం మీద ఒక దుప్పట పరిచి నీడన ఎండబెట్టుకొని కరివేపాకు కారం చేసుకుంటే పిల్లల్లో పెద్దవాళ్ళలో రక్తహీనత లేకుండా ఆరోగ్యంగా ఉంటుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. కొన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా పలసగా వేసుకొని నీడన ఎండనివ్వాలి. నీడన ఎండిన తర్వాతనే ఆకు బాగా గలగల అన్నదాకా ఎండనివ్వాలి నీడన. ఆ తర్వాతనే కారం అయినా ఉట్టి కరివేపాకు పొడి అయినా కొట్టుకోవచ్చు. పెరుగులో కరివేపాకు పొడి కలుపుకొని తలగ పెట్టుకున్నామంటే ఎంటికలు ఎంతో హెల్తీగా ఉంటాయి. అన్ని కూరల్లో వేసుకోవచ్చు. అమెరికా కూడా ఇలాగనే నీడని ఎండబెట్టి మెత్తగా మిక్సీ వేసి పిండి జల్లెడ బట్టి అమెరికాకు పంపిస్తారండి. నా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.